All welcome back to my channel Telangana Ruchulu. So ఈరోజు అయితే మేము ప్యాకింగ్ చేసుకుంటున్నాము. ఎందుకు, ఏమిటి, ఎక్కడికి అనేది నెక్స్ట్ వీక్ తెలుస్తుంది మీకు. సో ఇదైతే కంప్లీట్ ఫ్యామిలీ టూర్ అండి, ఫ్యామిలీ ట్రిప్. అర్థం మా అమ్మ లాంగ్ ఏజ్.
లాంగ్ రోజులైంది, చాలా ఇయర్స్ అయింది బయటకు వెళ్ళక.
సో ఈ ప్యాకింగ్ మొత్తము ఫ్యామిలీ టూర్, లాంగ్ ట్రిప్ కోసం అనేసి ప్యాక్ చేసి పెట్టుకుంటున్నాము. ఒక సైడ్ మా మమ్మీవి,
Three days three nights four days four nights.
మా డాడీవి, నావి అన్నీ ఇట్లా ప్యాకింగ్ అవుతుంది.
ఇవన్నీ మా హస్బెండ్, మా బంగారు తండ్రి. ఇవన్నీ నావి.
అక్కడ మళ్ళీ ఇక్కడ ఇవన్నీ మా మమ్మీవి. ఈ సెక్షన్ నేను నిన్న ప్యాక్ చేసేసుకున్నాను, ఇవి నావి.
ఆ సూట్ కేసు వన్ సైడ్ అంతా తను చదివేసుకుంది. ఇప్పుడు ఒక్క సైడ్లో మేము ఇద్దరం అంటే ఏం పడతాయి ఇందులో? పట్టవు,
అందుకనేసి ఎక్స్ట్రా లగేజ్ పెట్టుకోవాలి.
పట్టుకట్టు కనబడుతుంది. ఆ శారీ తీసుకు,
పాపం మా మమ్మీ ఒక్కతే ప్యాకింగ్ చేసుకుంటుంది.
ఎందుకంటే ఆమె హ్యాండిక్యాప్ అయిపోయింది అనమాట, అందుకనమాట.
నా లెగ్ ప్రాబ్లం వల్ల మా మమ్మీ ఒక్కతే పాపం లగేజ్ ప్యాకింగ్ చేసుకుంటుంది.
ఆ శారీ
ఇప్పుడు ఇంకొక శారీ తీస్తుంది మా అమ్మ. అక్కడ ఆల్రెడీ అన్ని శారీస్ ఉన్నాయి, ఇక్కడ ఎక్స్ట్రా శారీస్ పెట్టుకుంది. మళ్ళీ కొత్త శారీ ఇంకొకటి తీస్తుంది.
ఇగో ఇంకో, ఇది కూడా కొత్త శారీ, ప్యూర్ కాటన్ అనమాట.
వైట్
నాకు బాగా నచ్చింది.
కేరళ శారీస్ ఉంటాయి కదా,
కేరళ కేరళ కాకపోతే ఇందులో బ్లౌజ్ రాలేదు. దీంట్లో నేను మ్యాచింగ్ చేసుకుంది ఏంటంటే ఇదైనా బాగానే ఉంటుంది,
ఆర్ ఎల్స్ గ్రీన్.
ఇదైనా బాగానే ఉంటుంది. రెండిట్లో ఏదో అన్నది డిసైడ్ అవ్వలేదు నేను. రెండు బాగానే ఉంటాయి.
ఎందుకంటే శారీ కంప్లీట్ ప్లెయిన్ వచ్చింది అనమాట.
ఇలా వచ్చింది. ఇది సన్న బార్డర్, జస్ట్ సన్న బార్డర్.
మీకు ఇంకొక వైట్ శారీ చూపిస్తా. ఆ వైట్ శారీ ధీమా.
ఇది ఎన్ని సంవత్సరాల శారీ అంటే ఒక పది సంవత్సరాలు.
మా అమ్మకి వైట్ శారీస్ ఎక్కువ ఉన్నాయి అసలు.
ఎక్కువ ఏం లేవు, ఎక్కువ ఏం లేవు, రెండే ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి
ఇది కూడా ఇది కూడా ప్యూర్ కాటన్. ఇది ఎక్కడిదంటే శబరి, శబరిమల అయ్యప్ప స్వామి దగ్గర. దీనికి ఫుల్ డిజైన్ వస్తుంది.
పికాక్ వర్క్ వచ్చిందనమాట దీనికి.
దీని బ్లౌజ్ బాగుంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చింది మళ్ళీ. దీని బ్లౌజ్ బాగుంటుంది. మా అమ్మాయి అన్ని సాక్స్ కూడా పెట్టుకుంది. దీని బ్లౌజ్ బాగుంటుంది.
ఎందుకంటే మేము వెళ్ళే ప్లేస్ కొంచెం వింటర్ కాబట్టి చలి ఎక్కువ ఉంటుంది.
ఇచ్చే ఇచ్చే క్లూ ఇచ్చే, వింటర్ కాబట్టి చలి ఉంటుంది కాబట్టి ఆ సాక్స్ వేసుకుంటాం మేము.
అందుకనేసి అందుకనేసి సాక్స్, స్వెటర్స్ అన్నీ వింటర్.
అదంటే అన్ని. ఇదండి, ఇది లోపల డిజైన్.
దీనికి ఆల్టర్నేట్ కలర్ ఇది వచ్చిందనమాట, మెజంతా.
దీని బ్లౌజ్ దీనికి బాగానే ఉంది, దీనికి వచ్చింది.
ఇప్పుడు నేను మా అమ్మకి ఇచ్చిన ఐడియా ఏంటంటే ఆ బ్లౌజ్ నేను మళ్ళీ రీమోడలింగ్ చేస్తా అని.
నా no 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 remodelling. ఇప్పుడు ఇది కొత్త శారీ, ఇది తీసుకెళ్తే ఇది వేసుకోవాలి, ఇది తీసుకెళ్తే ఇది వేసుకోవాలి. ఇంకో కొత్త శారీ చూపిస్తాను. జస్ట్ టూర్ కానీ మొన్నే కొన్నాం, నిన్నే కుట్టించుకున్నాం.
మా మమ్మీకి ఏంటంటే ఎక్కువ లైట్ వెయిట్ ఉండాలి శారీస్,
బ్లౌజులు పెద్ద ప్రాబ్లం లేదు, మా అమ్మ కుట్టిస్తాను.
లైట్ వెయిట్ ఉండాలన్నమాట శారీస్ అన్నీ. మీరు ఎంత మంచి వర్క్ చూపియండి, ఎంత ఎక్స్పెన్సివ్ చూపియండి, మా అమ్మకి అది లైట్ వెయిట్ ఉండాలి అంతే.
మనం వెయిట్ శారీ వెయిట్ ఎందుకు, అందుకే లైట్ వెయిట్. వా ఏ కొటేషన్. ఇదిగోండి, ఇది ఒకసారి ఇప్పుడు కొత్తగా వస్తుందంట. మా mummy sponsorship by my mother.
So ఇదండి baby pink with purple and white flowers అనమాట. ఫ్లోరల్ వర్క్ వచ్చింది ఇది.
దీని బ్లౌజ్ ఇది సింపుల్ సింపుల్ శారీ,
కొన్ని కొన్ని సింపుల్వి బాగుంటాయి.
చాలా బాగుంటాయి. కాకపోతే ఇలాంటిది సేమ్ కలరు మా అమ్మకు తెలియదు ఉందని. ఇదిగోండి, ఇది కాకపోతే దీని యాష్ కలర్, దీని మీదనేమో
అదండి యాష్ వచ్చింది, ash and baby pink combination, purple and pink combination. ఏమొచ్చింది?
వైట్ వచ్చింది.
వైట్ వచ్చిందంట.
వైట్ ఉంటుంది. నాకు ఈ శారీ బాగా నచ్చుతుంది, నా ఫేవరెట్. మెత్తగా ఉంటుంది అసలు, చాలా మెత్తగా, బంగారం లాంటి చీర ఇది.
మా అమ్మకి ఏంటి అంటే
ఎంత మంచి చీర, ఐరన్కి ఇస్తే మొత్తం వాళ్ళు వేడి దాన్ని చేసి మొత్తం జరీ మొత్తం నలుపు వచ్చేసింది.
యాక్చువల్లీ అది మొత్తం సిల్వర్ జరీ వర్క్ అన్నమాట.
సిల్వర్ ఉంటుంది, బాగా హీట్ పెట్టారనుకుంటా, మొత్తం
సిల్వర్ జరీ వర్క్ వచ్చిందంట మొత్తం.
రాలే, మొత్తం పాడు చేస్తారు శారీ మొత్తం పాడు చేస్తారు. మనం ఏది ఎక్కువ ఇష్టపడతామో అది ఖరాబ్ అయిపోతాయి, ఉండవు. ఒకప్పుడు నేను, మా ఆయన, నా కూతురు మ్యాచింగ్ మ్యాచింగ్ ఉండే.
ఒకప్పుడేంది మొన్నటిదాకా కూడా ట్విన్నింగే ఉండి ఒక్క టూర్కే కొంచెం డిఫరెంట్గా పెట్టుకుంటున్నాం మేము.
ఇంట్రెస్ట్ బాగుంది.
అలా ఏం లేదు, ఇప్పుడు పింక్ పెట్టుకున్నా మా మమ్మీ నా పింక్ మ్యాచ్ అవుతుంది ఇక్కడ.
ఎందుకంటే ఎందుకు వద్దనుకుంటున్నామంటే నేను చెప్పనా, అది ఏందో బ్యాండ్ మేళం వాళ్ళు ఉంటారు చూసావా, ఒకటి ఇక్కడ తప్పిపోతే ఈ కలర్ వాళ్ళు అందరూ అక్కడ ఉన్నారు, ఈ కలర్ వాళ్ళు అంతా ఇక్కడ ఉన్నారు అన్నట్టు ఉంటుందని మార్చేసాను. ఇంకోసారి చూపిస్తాను.
ఇంకొకసారి అంట.
బా ఉంచుతాడు.
సో ఇదండి, ఇది ఇంకొక చీర,
ఇది parrot green sari.
Parrot green.
Sari మొత్తం ఇలా ఉంటుంది. మా
చూడండి, మా అమ్మని బాగా చూసుకోండి, పూర్తిగా మారిన చంద్రముఖిలా.
నావి పెద్ద హైలైట్ ఏమి ఉండవు శారీస్, చాలా సింపుల్గా ఉంటాయి. నాకు ఇలానే నచ్చుతాయి.
ఇదండి ఇప్పటి వరకు చూసిన సారీ మీకు ఒక్కటన్నా హెవీగా అనిపించింది అసలు?
నాకు చాలా సింపుల్గా లైట్ వెయిట్గా ఉంటాయి, పెద్ద ఆర్భాటం ఏముండదు.
లైట్ వెయిట్గా ఉంటాయి.
దీని బ్లౌజ్ హైలైట్.
మా మమ్మీది వర్క్ సారీ ఉంది, నేను చూపిస్తాను అది ఒకవేళ కుదిరితే.
వద్దాం, అది నేను కొన్నా కానీ ఇంతవరకు వేసుకోలేదు.
మంచి బాటిల్ గ్రీన్ శారీ అది, with stone work, complete stone అది శారీ మొత్తము కదమ్మా.
ఇదేమో ఇంకో రెడ్ శారీ. ఇది నేను ఒకసారి వినాయక చవితి కట్టుకున్నా అంటే మళ్ళీ కట్టుకోలేదు, కానీ బాగుంటుంది శారీ. కాకపోతే
కానీ ఇవన్నీ మా మమ్మీ వన్ వన్ టైం అట్లా కట్టినవే.
కట్టుకున్నది, కాకపోతే ఇప్పుడు కట్టుకునే ఓపిక లేదు నాకు.
అది కూడా బాగుంటుంది.
I'm old age home అయిపోయింది.
అట్లేం లేదు, మా అమ్మని చూస్తే ఓల్డ్ ఏజ్ లెక్క ఏమన్నా కనిపిస్తుందా మీకు? కమెంట్ చేయండి.
ఓల్డ్ ఓల్డ్ ఏజ్ వాళ్ళు అనుకున్నా కాకపోయినా ఓల్డ్ ఏజ్.
అట్లా ఉండదు.
ఈ ఈ శారీస్ కానీ కన్ఫ్యూజ్ అనమాట. ఏది తీసుకెళ్ళాలా. ఇంకో నేను పెట్టుకున్న శారీ ఏంటంటే ఇది
ఇది ఒక గ్రీన్,
ఇది బాగుంటుంది green, ఈ green sari
algae green colour. Night times బాగుంటుంది శారీ అది, పార్టీ వేర్ లాగా. అయ్యయ్యో, నేను మీకు అన్నీ హింట్లు ఇచ్చేస్తున్నాను.
ఇది ఒక శారీ, ఇది కూడా బాగుంటుంది.
దీనికి పింక్ బ్లౌజ్. ఇట్లా ఫ్లోరల్ శారీస్ బాగుంటాయి కదమ్మా.
దీని బ్లౌజు ఏదైనా వర్క్ చేయించుకోవాలి. నేనేం చేశానంటే అంత ఓపిక లేక ఈ బ్లౌజ్ కొనుక్కొని కుట్టించుకున్నాను. ఇది కుట్టించుకున్నా.
రెడీమేడ్ లాగా పింక్ తీసేసుకున్నాను.
కాకపోతే నేను కొంచెం బక్కగా అయ్యాను అనుకుంటా, లూజ్ అయిపోయింది. కుట్టుకోవాలి, ఒక స్టిచ్చింగ్ వేయించుకోవాలి.
సో ఇదండి మా ప్యాకింగ్ అయితే ఇలా నడుస్తూనే ఉంటుంది.
నడుస్తూనే ఉంటుంది.
ఈ ప్యాకింగ్ తర్వాత మేము ఎక్కడికి వెళ్తాము ఏంటి అనేది వీలైతే నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
నెక్స్ట్ వీడియోలో చూసుకోండి చూసుకోండి ఎందుకంటే నెక్స్ట్ వీడియో తీస్తామో తీయమో తెలియదు. అది మెయిన్. తీస్తే వస్తుంది, తీయకపోతే రాదు, అంతే. డ్రెస్సులు మెయిన్ ఒకటి.